హాయ్ అండి, welcome to Storybookaudio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నీ కోడలు కొడుకు నిజస్వరూపం చూడగానే ఏం చేయాలో అర్థం కావటం లేదా తమ్ముడు? అర్థం కాకపోవటానికి ఏముందే అక్క, నేను ఎవరి మీద ఆధారపడను. అలా ఎప్పటికీ అనుకోకు. ఇప్పుడైనా మించిపోయింది ఏమీ లేదు. నువ్వే మధు దగ్గరికి వెళ్ళు అనగానే ప్రభాకర్ ఏం మాట్లాడకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఇప్పటి వరకు ఎక్కడికి వెళ్ళారు నాన్న? లోపలికి వస్తున్న తండ్రిని అడిగాడు అక్షయ్. ఎక్కడికి వెళ్తాను, పనుండి బయటికి వెళ్ళాను అని సోఫాలో కూర్చున్నాడు ప్రభాకర్. మామయ్య మజ్జిగ చేశాను, తాగండి, ఎండను పడి వచ్చారు కదా, చల్లగా ఉంటుంది, తాగండి అని మజ్జిగ గ్లాస్ ఇస్తుంటే వద్దన్నారు ప్రభాకర్. ఏమైంది మామయ్య వద్దు అంటున్నారు? మా అక్క టిఫిన్తో పాటు కాఫీ ఇచ్చిందమ్మా, అందుకే వద్దు అంటున్నాను. విజయ అత్త దగ్గరికి వెళ్ళారా మీరు? ఆశ్చర్యంగా అడిగాడు అక్షయ్. అవును. ఎప్పుడూ లేనిది వాళ్ళింటికి వెళ్ళటం ఏంటి నాన్న? వీర్ని డిశ్చార్జ్ చేశారు కదా, చూద్దామని వెళ్ళాను. అవునా, నాకు చెప్పాల్సింది నాన్న, వచ్చేవాడిని. మొన్ననే కదా హాస్పిటల్కి వెళ్ళారు, వస్తారో రారో అని డౌట్ వచ్చి వెళ్ళాను అన్నాడు. సరే నాన్న, మీతో ఒక విషయం మాట్లాడాలి. చెప్పు అక్షయ్. అది మన బిజినెస్కి లాభం బాగా వస్తుంది కదా నాన్న, ఆ డబ్బుతో మన ఊరిలో సూపర్ మార్కెట్ పెడదాము అని ఆలోచిస్తున్నాను, ఏమంటారు? నీ ఆలోచన బాగుంది నాన్న, పెట్టు అన్నారు. ఆ మాటకి శ్రీవల్లి అక్షయ్ సైగ శ్రీవల్లి అక్షయ్కి సైగ చేసుకోవడంతో ప్రభాకర్ చూపుని దాటిపోలేదు. అంటే నాన్న సైట్ మన దగ్గర ఉంది అనుకో, కానీ అది మధు పేరున ఉంది కదా, నా పేరున ఆ సైట్ రాసిస్తే అప్పుడు వర్క్ స్టార్ట్ చేద్దాం అని. మధు పేరు మీద ఉన్న సైట్స్ ఎందుకు? నీకు అంతగా కావాలంటే వేరే సైట్ కొనుక్కొని వర్క్ మొదలుపెట్టు, లేదంటే మానేసేయ్ అని ప్రభాకర్ అనగానే అక్షయ్ షాక్ అయ్యాడు. అదేంటి మామయ్య అలా అంటున్నారు? మధు పేరున ఉన్న స్థలం ఆయన పేరున రాస్తేనే కదా వర్క్ మొదలు పెట్టేది. అయినా ఇప్పుడు మేము కొత్తగా అడగటం లేదు కదా, ఇంతకు ముందు షాపింగ్ మాల్కి మధు పేరున ఉన్న సైట్లోనే కదా పెట్టింది.
అవును శ్రీవల్లి. కానీ ఇప్పుడు మధు పేరున ఉన్న ఆస్తి ఎలా ఇస్తాను? ఆ సైట్ మీ పేరున రాయాలంటే ముందు మధు సంతకం పెట్టాలి కదా. ఇప్పుడు మధు సంతకం పెట్టదు. పెట్టినా విక్రమ్ అస్సలు ఊరుకోడు. నా భార్య పేరున ఉన్న సైట్ అడగటానికి మీరెవరు అంటూ మన మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తే అందరం ఇరుక్కో ఇరుకులో పడతాం తెలివిగా అన్నాడు ప్రభాకర్. ఆ మాటకి శ్రీవల్లి మాట్లాడు అన్నట్టు అసహనంగా అక్షయ్ వైపు చూసింది. నానా మరి ఇప్పుడు ఏం చేయాలి? నేను దీపం ఉండగానే కదా నానా ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటే సూపర్ మార్కెట్ మీద ఆశలు వదిలేసుకోనా? వదులుకోమని ఎవరు చెప్పారు? మధు పేరున ఉన్న సైట్స్ పక్కన పెడితే నీ దగ్గర డబ్బు ఉంది కదా, సైట్ కొను. సైట్ కొనడానికి డబ్బులెందుకు నానా ఖర్చు చేయటం? అయితే శ్రీవల్లి పేరున కొన్న సైట్స్ ఉన్నాయి కదా, వాటిలో కట్టు. అంతేకాని మధు పేరున ఉన్నవి అడక్కండి. దాని వెనుక విక్రమ్ ఉన్నాడు. ఆ విషయం గుర్తుంచుకోండి హెచ్చరిస్తూనే తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఎప్పుడూ లేనిది మామయ్య గారేంటి మధు ఆస్తి అడగొద్దు అంటున్నారు? ఇలా అయితే చాలా కష్టం అక్షయ్. మన చేతికి వచ్చేది ఏమీ ఉండదు. కంగారు పడకు శ్రీ, నాన్న మాటలు ఆలోచించు. ఆయన చెప్పింది మన మంచికే. ఆ విక్రమ్ మామూలోడు కాదు. మధు కరిగిపోయినా వాడు అస్సలు కరగడు. ఆలోచిద్దాం, ముందు నువ్వు వంట సంగతి చూడు అని తన రూమ్కి వెళ్ళాడు. ఎందుకు కరగరు? ఆ మధుని ఎలా ఎమోషన్ బ్లాక్ మెయిల్ చేయాలో నాకు బాగా తెలుసు అనుకుని తనలో తానే పళ్ళు నూరింది మధు. మధు వస్తున్నావా? హాల్లో నుంచి అరిచింది సునంద. వస్తున్నాను అత్తమ్మ అని చున్నీ వేసుకుని బయటకు వచ్చింది. Sky colour top, violet colour legging వేసుకొని వైట్ స్కార్ఫ్ నిండుగా కప్పుకొని సింపుల్గా రెడీ అయ్యింది మధు. మహా నువ్వు కూడా రావాలి, వది వదిన వచ్చేసింది అని మాల కట్టిన కనకాంబరం మరువం మధు జడలో నిండుగా పెట్టి కాస్త రెడీ అవ్వు ముందు. ఎందుకు రెడీ అవ్వవు? వదినకి సింపుల్గా ఉంటేనే ఇష్టమమ్మా. తన స్టైల్ అంతే. విక్రమ్ వచ్చే టైంకి నువ్వెప్పుడూ రెడీ అయి అందంగా ఉండాలి మధు అని మహా జడలో కూడా పువ్వులు పెట్టి సరే మీ ఇద్దరు కూర్చోండి, నేను వంట చేస్తాను. మీరెందుకు అత్తమ్మా, నేను చేస్తాను. నువ్వు నోట్స్ అవన్నీ రాసుకో మధు. చదువును అశ్రద్ధ చేయకు. సరే నీకు ఇష్టమైన కర్రీ ఏంటో చెప్పు, ఈరోజు అదే చేస్తాను. నిజంగానే చేస్తారా అత్తమ్మా?
చేస్తాను మధు. అత్తమ్మ నాకు చేపల పులుసు అంటే ఇష్టం, చేయరా? నాకు సరిగా చేయటం రాదు, అందుకే మిమ్మల్ని అడిగాను. నా కోడలు అడిగితే నేను ఎందుకు చేయకుండా ఉంటాను మహా. నువ్వు వదినకి చెప్పవలసిన నోట్స్ అంతా చెప్పేసి ఐరన్ చేసిన బట్టలు వాళ్ళ రూమ్లో పెట్టేశాయి, సరేనా? సరే అమ్మా. మధు మధు పద, నీకు బుక్స్ ఇస్తాను. సరే అని ఇద్దరు విక్రమ్ రూమ్ బయట ఉన్న బాల్కనీలో కూర్చున్నారు. క్లాస్లో ఏం చెప్పారో అన్నీ మధుకు చెప్పి డౌట్స్ అన్నీ క్లియర్ చేసింది మహా. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడుగు మధు, చెప్తాను. లేదు మహా, నువ్వు ఇంత క్లియర్గా చెప్పాక అర్థం కాకుండా ఎలా ఉంటుంది? నేను ఈలోపు నోట్స్ రాసుకుంటాను. సరే, నేను బట్టలు బెడ్ మీద పెడతాను. సరే అని మహా వెళ్ళగానే మధు శ్రద్ధగా నోట్స్ రాసుకుంటూ ఆ చల్లని గాలికి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయింది మధు. అమ్మ కాఫీ అంటూ సోఫాలో కూర్చున్నాడు విక్కీ. ఆ తెస్తున్నానని కాఫీ కప్తో వచ్చింది సునంద. ఏంట్రా ఈ మధ్యన ఆఫీస్ నుంచి వెలుగుండగానే వస్తున్నావు? ఇంతకు ముందు పదైనా ఇంటికి వచ్చేవాడివి కాదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నట్లో? కాస్త వెటకంగా వెటకారంగానే అడిగింది సునంద. కాఫీ కప్ పట్టుకో అమ్మా, ఆఫీస్కి వెళ్ళి పొద్దున్నే వస్తాను అని విక్కీ పైకి లేవగానే, ఒరేయ్ నేనేదో సరదాకు అన్నాను రా బాబు, నువ్వు అంత పని చేయకు, నీకు అసలే తిక్కెక్కువ. నువ్వే కదా అన్నావు తొందరగా వచ్చేయ్ అని, రాకపోతే లేట్ ఎందుకు అయింది అంటావు, వస్తే ఎందుకు వచ్చావు అంటావు, ఎలా అమ్మా నీతో వేగేది? ఇంతకీ నీ కోడలు ఎక్కడా? ఇంటికి మొగుడొచ్చినా పట్టించుకోదా? కాఫీ సిప్ చేస్తూ అడిగాడు మధు ఎంతకీ కనిపించకపోయేసరికి. తను నీ రూమ్లోనే ఉంది. నన్ను అడగటానికి ఈగో, నీకు చేసిన యాక్షన్ చాలు, కానీ నువ్వు మధు దగ్గరికి వెళ్ళు అని సునంద అనగానే విక్కీ తనలో తానే నవ్వుకొని తన రూమ్కి వెళ్ళాడు. కొనసాగుతుంది. ఆదరిస్తున్న అందరికీ thank you. Story నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.